నోరూరించే, తినే కొద్దీ తినాలనిపించే గుమ్మడికాయ మసాలా కూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేను, చాలా చాలా బాగుంటుంది అనమాట. పూరితో కానీ, రోటీతో కానీ, పుల్కాతో కానీ, నాన్తో కానీ, చపాతీతో కానీ, అదేవిధంగా వైట్ రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. దానికి కానీ నేను గుమ్మడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. లేతగా ఉంది కాబట్టి నేను పైన పీల్ తీయలేదనమాట. దాన్ని స్టీమింగ్ చేసేటువంటి బౌల్లో వేసేసుకుని 5 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకుంటున్నానండి. ఈ లోపు ఇంకా కూర ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. పానల్లో నేను 2 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వాడుతున్నాను. అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకుని దీన్ని చక్కగా ఫ్రై అవనిస్తున్నానండి. మంచిగా అదంతా వేగిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు యాడ్ చేసాను. మంచిగా దీన్ని కూడా వేగనిస్తాను అనమాట. అదేవిధంగా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాము. దీన్ని కూడా చక్కగా వేగనిస్తామండి. ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలాగా మీరు చేసుకుని చూడండి, అద్భుతంగా ఉంటుంది. టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడరు, అదేవిధంగా 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా వేగనిస్తామండి. ఒక నిమిషం అట్లా మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. దాన్ని విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుని ఈ టమాటా మొత్తం సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకుంటాం అనమాట. ఉడికే క్రమంలోనే
ధనియాలు ఈ విధంగా క్రష్ చేసుకున్నానండి ముక్క చెక్క కింద, దాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ.
ఇది చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. మనం తింటున్నప్పుడు ఆ సోంపు పలుకు, అల్లం ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి, ఈ ధనియాల ముక్కలు తగులుతూ
అద్భుతంగా ఉంటుందండి. ఇంకా నేను మూత పెట్టేసి దీన్ని ఉడకనిస్తున్నాను లో ఫ్లేమ్లో.
ఈ లోపు గుమ్మడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. చాకుతో ఒకసారి టెస్ట్ చేసుకుంటే మనకు లోపలికి ఇట్లా ఈజీగా దిగిపోతుంది కదా. ఇంకా గుమ్మడికాయ ముక్కలు రెడీ అయిపోయినాయండి. ఈ లోపు టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఒకసారి మొత్తం అంతా చక్కగా కలుపుకున్నట్టు చేసుకుందాము. చూస్తూ చూస్తుండగానే చక్కగా మనకి టమాటాలన్నీ కూడా గుజ్జుగా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా దీంట్లో మనము 1 టేబుల్ స్పూన్ బెల్లం పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా, ఆమ్చూర్ 1 టీ స్పూన్ వేసుకున్నాము. వేసుకుని ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు ఆ టమాటా గుజ్జులో చక్కగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ స్టీమ్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. ఇలా స్టీమ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా ఇదంతా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి ముక్కలు, అదేవిధంగా కొంచెం కొత్తిమీరని వేసేసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి తీసుకుని చేతే విధంగా రబ్ చేసుకున్నట్టు చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుని దీన్ని మొత్తం ఉడకనిస్తాం అనమాట. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఉడకనిస్తే ఈ టమాటాల నుంచి, ఈ గుమ్మడికాయల నుంచి కొంచెం ఆటోమేటిక్గా నీరు వదులుతుందనమాట. మీకు మరీ దగ్గర కావాలంటే నీరంతా ఎగిరే వరకు మనము ఉడికించేసుకోవచ్చండి. సెమీ గ్రేవీగా ఉంటే ఏంటంటే మనకు నంచుకోవడానికి కానీ కలుపుకోవడానికి కానీ